హలో అండి, ఇలా ఒకసారి క్యాబేజీ పొటాటో వేసి కర్రీని ట్రై చేసి చూడండి. చపాతీ రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూను సోంపు, 1 ఇంచు దాల్చిన చెక్క, సన్నగా తరిగిన ఒక ఆనియన్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక పీల్ చేసుకొని చాప్ చేసుకున్న 2 పొటాటోస్ని కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని పొటాటోస్ని ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన క్యాబేజీని కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యాబేజీని పొటాటోస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకొని టమాటోస్ క్యాబేజీ బాగా మగ్గిన తర్వాత మీ స్పైసీ తగ్గట్టు 1 స్పూను రెడ్ చిల్లీ పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూను గరం మసాలా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ ఆలూ క్యాబేజీ కర్రీ అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks.